మోకరించి ప్రార్థించండి. ఎస్, వర్షంలోనే వర్షంలోనే తడుస్తూ ఇది గొప్ప అవకాశం అని భావించండి. ఎస్, గొప్ప అవకాశం. వర్షమునందు స్తుతిస్తుంటే దేవుడు మన కనికరాన్ని చూసే దేవుడు, మన ఇరుకులు చూసే దేవుడు, ఆపదలు చూసే దేవుడు, సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఎండకెండినప్పుడు, వానకు తడిసినప్పుడు, చలికి వణికినప్పుడే నా ప్రభు ఈ మందిరానికి కావలసిన నిధులు పంపించబోతూ ఉన్నాడు. నిధులు పంపించాలి దేవుడు, నిధులు పంపించాలి. దాదాపు 4 లక్షల రూపాయలు దేవుడు విడుదల చేయాలి, ఆకాశం నుండి విడుదల చేయాలి. ఈ మందిరము ముందర స్లాబ్ వేయబడాలి. దేవుడు ఉన్నాడు మనతోటి. Yes, yes, yes. నీవు తప్ప నాకు లోకములో ఎవరున్నారయ్యా? నీవు తప్ప నాకు లోకములో చోటే లేదయ్యా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా, నన్ను విడచిపోకయ్యా. ఇంద్రా, నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా, నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకములో, నీవు తప్ప ఎవరికి చోటే లేదయ్యా. చేసుకోండి ప్రార్థన, ప్రభువుకి ప్రార్థించండి. ఎన్ని ఆటంకాలైనా, తుఫానులే వచ్చినా, ఈ వానకు తడుస్తూ దేవుని సహాయం అడుగుతాం. ప్రభు నిధులను పంపించాలి. వాళ్ళ వీళ్ళను బతిమిలాడడం కాదు, ప్రభువే సహాయాన్ని అందించాలి. ఇదిగో ఈ పరిచర్యను చూసి దేవుడు అనేక హృదయాలను ప్రేరేపించబడాలి. దేవుడు ప్రేరేపించబడాలి. యేసయ్యా, మా ముందు స్లాబ్ వేయించండి, స్లాబ్ వేయించండి, స్లాబ్ వేయించండి. యేసయ్యా, నీకు స్తోత్రం నా తండ్రి, స్తోత్రం నా తండ్రి, స్తోత్రం నా తండ్రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
క్రీస్తు యేసు నామములో ముందర స్లాబ్ పడునుగాక. నిధులు ప్రభు విడుదల చేయునుగాక. అనేక హృదయ తరంగములను తెరిపించునుగాక. యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.